హలో అండి, మేమైతే చేలోంచి అయితే ఉసిరికాయలు తెచ్చేసుకున్నాం కదండి. వాటితో అయితే ఉసిరికాయలు పచ్చడి అయితే పట్టానండి. పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి ఉసిరికాయలు మీకు షాపుల్లో కూడా దొరుకుతున్నాయండి. ఇప్పుడు మార్కెట్లో కూడా ఎక్కడికడితే అక్కడ ఉన్నాయి కదండి. ఒకసారి ట్రై చేయండి. మనకి సంవత్సరం పొడుగునా నిల్వ ఉంటుందండి. చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. తెచ్చుకున్న కాయలన్నీ కూడా నీట్గా శుభ్రం చేసేసుకున్న తర్వాత ఇలా నీటిలో వేసుకుని అయితే రెండు మూడు సార్లు అయితే బాగా నీట్గా అయితే కడిగేసుకోవాలండి. ఇలా నీట్గా అయితే రెండు మూడు సార్లు కడిగేసుకుంటే మనకు సరిపోతాయండి కాయలు అయితే. ఎక్కువ సార్లు అయితే కడగవలసిన అవసరం లేదు. ఇలా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇలా పొడగుడ్డతో అయితే కాటన్ గుడ్డతో తుడిచేసుకుని ఒక పది నిమిషాలు అయితే మనం అలా గాలిలో పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఎండలో అయితే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలా మొత్తం పొడంతా తుడిచేసుకుని పది నిమిషాలు అలా పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. మనకు ఫ్యాన్ గాలిలోను ఇలా ఆరిపోతే సరిపోతాయండి. గ్యాస్ మీద అయితే మూకుడు పెట్టుకుని మూకుట్లో అయితే నాకు ఇక్కడైతే రెండు కేజీల వరకు కాయలు వచ్చినాయి అంటే అడ్డు వచ్చినాయి అండి. అడ్డుగడ్డ అడ్డుడికి కానీ నాకైతే కేజీ నూనె అయితే పట్టేస్తుందండి. ఇక్కడ పచ్చడి ఉంటే నూనె ఉంటేనే బాగుంటుందండి. ఇలా నేనైతే ఒక అర కేజీ నూనె అయితే పోసుకుని ముందుగా అయితే కాయలన్నీ కూడా వేయించుకుంటున్నానండి. ఇలా కాయలన్నీ కూడా బాగా వేయించుకోవాలండి. మనం గ్యాస్ అనేది ఎక్కువ పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకుని ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. ఉసిరికాయలు అనేవి బాగా ఎక్కువగా పెట్టుకున్నామంటే కాయలు అనేవి మాడిపోతాయండి. తగ్గించుకుని సిమ్లో పెట్టుకున్నామంటే కాయలు అనేవి మెత్తబడిపోతాయి. అలా కాకుండా మీడియంలో పెట్టుకుని ఇలా వేయించుకుంటే సరిపోతాయండి. నేను అన్ని కాయలు కూడా ఇలా వేయించేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఈ కాయలు అయితే పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. మనకి పూర్తిగా చల్లారిపోయిందంటే సరిపోతుందండి. కాయలు అయితే బాగా మెత్తగా అయితే అయినాయండి. ఇక్కడైతే నేను ఇక్కడైతే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసి అయితే వేయించుకుంటున్నానండి. ఎక్కువగా వేసుకున్న చేదైతే వస్తుందండి. ఇలా మనకు ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను మెంతులు అయితే సరిపోతాయండి. వీటిని అయితే వేయించుకుని పొడి చేసుకున్న తర్వాత దాంట్లోనే ఇలాగ పది వెల్లుల్లి కూడా వేసుకుని ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇలా మనం వేయించుకున్న కాయలు అయితే చల్లారిపోయినాయి కదండి. వీటిల్లో అయితే రుచికి సరిపడగా కారం అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ అడ్డు కాయలు కాబట్టి నేనైతే అర కేజీ అయితే కారం వేస్తున్నానండి. మేము ఇంట్లోనే పచ్చి కారం ఆడించుకుని అయితే ఇప్పుడు ఇంట్లో పెట్టుకుంటామండి. ఇక్కడైతే అర కేజీ ఉప్పు అయితే పడుతుందండి. తావుతో కొలుచుకుంటే తవుడండి. తవుడు ఉప్పు, తవుడు కారం కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఈ కాయలన్నీ ఉప్పు కారం కూడా బాగా పట్టేలాగా అయితే ఒకసారి బాగా కలిపేసుకుని మనం ముందే మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు పేస్ట్ ఉంది కదండి. దాన్ని అయితే ఇలాగ వెల్లుల్లిపాయలు అయితే ఇలా కచ్చపిచ్చగా కొట్టుకుంటే సరిపోతుందండి. మనం ఈ పౌడర్ కూడా వేసేసుకుని ఒకసారి బాగా అయితే కలిపేసుకోవాలండి. మొత్తం కాయలకైతే బాగా పట్టి మంచి సువాసన వస్తుందండి. పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేపేసుకున్న తర్వాత తాలింపు కోసం అయితే ఇలా పది వెల్లుల్లిపాయలు అయితే ఇలాగా కంగమంగా అయితే మనం చితక కొట్టుకుని పక్కన పెట్టేసుకొని దాంట్లో వేయించేసుకోవాలండి. ఇలా వేగిపోయిన తర్వాత నేనైతే పోపు దినుసులు అయితే వేయట్లేదండి, నిల్వ ఉండే పచ్చడి కాబట్టి. ఇలా పది ఎండుమిరపకాయలు కూడా ఇలా కట్ చేసుకుని అయితే వేసుకుంటున్నానండి. ఎండుమిరపకాయలు వెల్లుల్లిపాయలు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా వెల్లుల్లిపాయలు ఎండుమిర్చి కూడా వేగిపోయిన తర్వాత బాగా చల్లారిపోవాలండి నూనె అయితే. ఈ తాలింపు అనేది బాగా చల్లారిపోయిన తర్వాత ముందుగానే మనం ఉప్పు, కారం, ఆవాలు ఆవాలు మెంతుల పొడి కలిపి పెట్టుకున్న ఉసిరికాయలను అయితే ఈ పచ్చడిలో నూనెలో అయితే వేసేసుకోవడమేనండి తాలింపులోను. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం రెండు రోజులకోసారి ఒక్క ఉసిరికాయ ఇస్తున్నా సరే మనకు సరిపోతుంది అనమాట. దీంట్లో ఉండే పోషకాలు అంత బాగుంటాయి. ఇలా బాగా చల్లారిపోయిన తర్వాత నేను ఇక్కడైతే ఇలాగ రెండు నిమ్మకాయలను అయితే తీసుకుని రసం అయితే తీసుకుంటున్నానండి. చాలామంది చింతపండు కూడా వేస్తారండి. ఇలా నిమ్మకాయలు కూడా వేసుకుంటే పచ్చడి అయితే బాగుంటుందండి. నేను కొంచెం అయితే చింతపండు ఇలా రెండు నిమ్మకాయలు అయితే వేసానండి. మనకి.